వందనాలమ్మా మా వందనాలమ్మా, మమ్ముగన్న మా తెలంగాణ వందనాలమ్మా, అమ్మ వందనాలమ్మా.
హలో, జై తెలంగాణ,
అన్యం పుణ్యం అంటూ ఎరుగని అమాయక జీవులమమ్మా,
అమాయక జీవులమమ్మా, అమాయక జీవులమమ్మా,
అన్యం పుణ్యం అంటూ ఎరుగని అమాయక జీవులమమ్మా,
అమాయక జీవులమమ్మా, అమాయక జీవులమమ్మా.
రతనాల పంటలనిచ్చే అమ్మవు నీవమ్మో తెలంగాణ నీవమ్మా, మముగనమా తెలంగాణ వందనాలమ్మా, మా వందనాలమ్మా.
వందనాలు వందనాలు వందనాలమ్మా, మా వందనాలమ్మా.
తెచ్చిన వీరయోధులాగన్నా తల్లివి,
వీరయోధులాగా నా తల్లివి, వీరయోధులాగా నా తల్లివి, వీరయోధులాగా నా తల్లివి.
పాప పుణ్యాలను బాపే తల్లివి నీవమ్మో కల్పవల్లివి నీవమ్మా, మముగనమా తెలంగాణ వందనాలమ్మా, మా వందనాలమ్మా.
వందనాలు వందనాలు వందనాలమ్మా, మా వందనాలమ్మా, మమ్ముగన్న మా తెలంగాణ వందనాలమ్మా, అమ్మా వందనాలమ్మా.
భలే వందనాలు వందనాలు వందనాలమ్మో అమ్మా వందనాలమ్మా, మముగనమా తెలంగాణ వందనాలమ్మా, మా వందనాలమ్మా.
వందనాలు వందనాలు వందనాలమ్మా, మా వందనాలమ్మా, మమ్ముగన్న మా తెలంగాణ వందనాలమ్మా, అమ్మా వందనాలమ్మా.
వందనాలమ్మా మా వందనాలమ్మా, వందనాలమ్మా మా వందనాలమ్మా, వందనాలమ్మా మా వందనాలమ్మా, వందనాలమ్మా మా వందనాలమ్మా. జై తెలంగాణ, చెయ్యెత్తాలక్క ఒకసారి అందరు గట్టిగా జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
దయచేసి మరికొద్ది సేపట్లోనే మనం ఎదురు చూస్తున్నటువంటి మన అందరి అభిమాన నాయకులు రామన్న గారు మరికొద్ది సేపట్లోనే వస్తూ ఉన్నారు. దయచేసి వస్తున్న వాళ్ళందరూ కూడా రోడ్డు మీద చెట్ల దగ్గర ఉంటే ఇబ్బంది అవుతా ఉంది. దయచేసి అందరు లోపలికి రావాలి. బ్రహ్మాండంగా టెంట్ ఉన్నది, కుర్చీలు ఉన్నాయి, బ్రహ్మాండంగా వచ్చి కూర్చోవాల్సిందే కోరుతూ ఆ స్టేజ్ దగ్గర గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాలి. అక్క మీరు వస్తున్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి కూర్చోవాలి, వెనక కూర్చుంటున్నారు. దయచేసి వేదికకు ఎడమ భాగాన్ని అందరూ కూడా వెళ్ళి కూర్చోవాల్సిందే కోరుతూ దయచేసి వస్తున్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సి కూర్చోవాల్సిందే కోరుతా ఉన్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై
జై కేసీఆర్,
జై కేసీఆర్.
కేసీఆర్.
దయచేసి యూత్ నాయకులందరూ కూడా రామన్న గారు వస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా ర్యాలీలో పాల్గొని రామన్నని ఇక్కడికి తీసుకురావాల్సిందే.